తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డ్రగ్స్ రహిత తెలంగాణలో భాగంగా ఈరోజు నర్సాపూర్ నందు గల బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఎస్పీ మెదక్ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ తుప్రాన్ మరియు కళాశాల మేనేజ్మెంట్ గార్ల సమక్షంలో ఏ John Reddy, CIP circle inspector Narsapur మరియు బి లింగం ఎస్ఐపి సబ్ ఇన్స్పెక్టర్ గార్ల ఆధ్వర్యంలో దాదాపు 500 మంది కళాశాల విద్యార్థులకు డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్పై అవగాహనలు మరియు డ్రగ్స్ని వాడడం వలన కలిగే దుష్ఫలితాలను తెలియజేస్తూ సైబర్ నేరగాల ట్రాప్లో పడకుండా పలు సూచనలు, జాగ్రత్తలు తెలియజేశారు.
చెప్తారు. బుక్ చేసుకుని అమౌంట్ పే చేసిన తర్వాత అది మనకి ఫ్రాడ్ అని తెలుస్తుంది. తర్వాత మనకి అన్నోన్ పర్సన్స్ కాల్ చేసి మీ ఏటీఎం బ్లాక్ అయిందని కానీ, ఆధార్ కార్డు సంబంధించి కానీ, ఇట్లా నానా రకాలుగా సైబర్ క్రైమ్ అనేది ఈ విధంగా చెప్పకుండా అనేక విధాలుగా ఉంటున్నది. నిన్నగాక మొన్న కూడా మన తూప్రాన్ ఏరియాలో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ 50 లాక్స్ పోగొట్టుకున్నాడు ఈ సైబర్ క్రైమ్ లో. కాబట్టి మనము ఎవరం కూడా మనకు వచ్చినటువంటి ఏ వెబ్సైట్ సంబంధించి కానీ లింక్స్ ఉంటాయో లింక్స్ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. లింక్స్ ఓపెన్ చేస్తే మనం ఓటీపీ చెప్పకున్నా కూడా మన యొక్క డేటా వాళ్ళకి వెళ్ళిపోతుంది.
వాళ్ళ దేశం నాశనంగా, వాళ్ళ దేశం పక్కకు వదిలిపెట్టి మన దేశానికి ఈ డ్రగ్స్ని ఇంజెక్ట్ చేసి మన యూత్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. అందులో కొంత సఫలం కూడా అయ్యారు. పంజాబ్ రాష్ట్రం ప్రజెంట్ ఎంతో గొప్పగా, మనం గొప్పగా యువకులు, మనం గేమ్స్ నేషనల్, మన ఏదైనా స్పోర్ట్స్ కానీ గేమ్స్ చూస్తే మనం పంజాబ్ చూసి భయపడేది. పంజాబ్ అంత బలవంతులుగా ఉండే పంజాబ్ రాష్ట్రం ఈరోజు
తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియజేయండి. మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ 8712671111. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయడమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో.